ఏమంటారు, స్టైల్ స్టైల్ హెయిర్ కట్లు చేయించుకోవాలని, సూపర్గా ఫేషియల్స్ చేయించుకోవాలని సెలూన్లకు వెళితే, ఒకప్పుడు ఎవరి చేతి వృత్తులు వాళ్ళు చేసుకునేవారు కాబట్టి ఎంతో కొంత చేతి వృత్తుల వాళ్ళు నియమ నిబంధనలతో శుచి శుభ్రాలతోటి వారి వారి పనులు పూర్తి చేసేవాళ్ళు. పొద్దున్నే లేచి ఆ సెలూన్ షాపులైనా లేకపోతే ఇంకొకటైనా మొత్తం ఊడ్చి కడిగి ముందు ముగ్గేసుకొని దీపారాధన చేసిన తర్వాతే షాప్స్ ఓపెన్ అయ్యేవి. కానీ ఇప్పుడు ఇందులోకి కూడా అన్యమతస్తులు ఇబ్బడి ముబ్బడిగా చేరిపోయారు. చేరిపోయి అసలు చేతి వృత్తి చేసే వాళ్ళకంటే కూడా, ఈ వృత్తి నైపుణ్యం చేసే వాళ్ళకంటే కూడా ఇతర మతస్థులు ఎక్కువైపోయారు. ఈ నేపథ్యంలో కొందరు ఇస్లామిక్ మూర్ఖులు తూక్ జిహాద్ను అనుసరిస్తూ కాపీర్లను ఏదో మేము బాగు చేస్తున్నామనే ఏమంటారు ఆలోచనతో దరిద్రపు విషయాలను, దరిద్రపు పనులు చేస్తున్నారు. ఆ వీడియో చూస్తుంటే వాడిని చెంప మీద నుంచి కొట్టినా కొడక కుసో అందరం నీ మొహం మీద తుప్పు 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 అని ఉమ్మేస్తామని అనిపించింది.